M news కి స్వాగతం. కొత్తపేట మండల పోలీస్ స్టేషన్ లో rural C I C H Vidyasagar, Kothapeta S I Surendra, Alamuru S I Ashok తో కలిసి మీడియా సమావేశంలో సిఐ విద్యాసాగర్ మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన కొత్తపేట సంక్రాంతి సంబరాలు ప్రశాంతంగా జరిగేందుకు పోలీసులకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. శాంతి భద్రతల పరిరక్షణకు తమకు ప్రజల సహకారం ఎప్పుడూ కావాలన్నారు.
అందరికీ నమస్కారాలండి. మన కొత్తపేట నియోజకవర్గానికి సంబంధించి జనవరి ఫస్ట్ కానివ్వచ్చు, సంక్రాంతి సంబరాలు కానివ్వచ్చు, దీనిలో భాగంగా చాలా అద్భుతంగా ఈ ప్రభల తీర్థాలు మన నియోజకవర్గానికి సంబంధించి రకరకాల జాతరలు, అన్ని జాతరలు కూడా చక్కగా అందరూ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా మా యొక్క పోలీసు వారి సహకారం ఎంతవరకు మేము అందించగలమో అందరూ అందరూ మా పోలీస్ సిబ్బంది అందరం కూడా, మా నియోజకవర్గ సిబ్బంది అందరూ కూడా ఆలమూరు కానివ్వచ్చు, కొత్తపేట కానివ్వచ్చు, ఆత్రేయపురం కానివ్వచ్చు, అందరూ కూడా కష్టపడి మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మా అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి గైడ్ లైన్స్లో కష్టపడి అంత సక్సెస్ఫుల్గా, ఎందుకంటే ఈ ప్రభల తీర్థం అంటే చూశారు అందరూ కూడా, ఎప్పుడూ లేని విధంగా భారీ లెవెల్లో సుమారు ఒక ఐదు లక్షల మంది వరకు చక్కగా వచ్చి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ ప్రభలను దర్శించుకొని, ఆ బాణాసంచి అన్నది చాలా ఫేమస్, దాన్ని కూడా చక్కగా బాణాసంచిని తిలకించి అందరూ చక్కగా ప్రశాంతమైన వాతావరణంలో వారి యొక్క కుటుంబం వేరే వేరే ఊర్ల నుంచి, వేరే వేరే జిల్లాల నుంచి, వేరే స్టేట్ల నుంచి కూడా వచ్చి ఈ ప్రభల సంబరాలు చక్కగా జరుపుకోవడం జరిగింది. సంక్రాంతి ఫెస్టివల్ కూడా చక్కగా వారు వారు బంధువులతో పాటు చక్కగా జరుపుకున్నారు. అందరూ కూడా ఈ ప్రభల తీర్థానికి సంబంధించి ఎవరైతే కమిటీ మెంబర్స్ కానివ్వచ్చు, పెద్దలు కానివ్వచ్చు, అదేవిధంగా గ్రామ పెద్దలు, అదేవిధంగా గౌరవ కొత్తపేట శాసనసభ్యులు శ్రీ బండారు సత్యానందరావు గారు కానివ్వచ్చు, అందరూ కూడా మా పోలీసు వారికి చాలా కోఆపరేటివ్గా ఉండి ఎక్కడ ఏ ఇష్యూ వచ్చినా వాళ్ళే డైరెక్ట్గా ఆ చిన్న చిన్న ఇష్యూని సార్ట్అవుట్ చేసి చక్కగా మాకు చాలా కోఆపరేట్ చేయడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ పెద్దలు ఎవరైతే ముందుండి అన్ని జాతరలు కూడా చక్కగా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా మా పోలీస్ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా కొన్ని చాట్ల నుంచి కొన్ని చాట్ల నుంచి అక్కడ ఆర్కెస్ట్రాలు పెట్టుకుంటాం, ఇంకా మాకు ఈ జాతరలు ఉన్నాయి, మళ్ళీ మాకు ఈ పర్మిషన్లు ఇవ్వండి, ఆ పర్మిషన్లు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని చేస్తాం జరుగు అడగటం జరుగుతుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ, అశ్లీల నృత్యాలు కానీ, జరిగినట్టయితే కనుక మీరు ఎక్కడన్నా జాతరలో ఉన్నప్పుడు పోలీస్ వారికి ఇన్ఫామ్ చేయండి. మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్ వారికి ఇన్ఫామ్ చేస్తే ఆ దగ్గరుండి ఆ పోలీస్ వారు ఉన్న స్టాఫ్ అవైలబుల్గా ఉన్న స్టాఫ్ అందరూ వచ్చి ఎటువంటి గొడవలు లేకుండా, ఎందుకంటే మనం చూస్తున్నాం జాతరని చక్కగా ఊరు ప్రజలందరూ చక్కగా చేసుకోవట్లేదు, అది కమ్యూనల్ గొడవల్లాగా ల్యాండ్ ఆర్డర్ ఇష్యూస్ కింద చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి జాతర జరిగినా ముందు పోలీసు వారికి ఇంటిమేషన్ ఇస్తే మీకు పర్మిషన్ ఇవ్వాలా వద్దా అన్నది ఇస్తాం. ఇచ్చిన తర్వాత అక్కడ ఎవరు అవైలబుల్ స్టాఫ్ను పెట్టుకొని అది పీస్ఫుల్గా కంప్లీట్ అయ్యేదాకా మేము చూసుకుంటాం. అదేవిధంగా ఆ జాతరలకు సంబంధించి ఆర్కెస్ట్రాలు పెట్టుకుంటాం, ఈ మ్యూజికల్ నైట్లు పెట్టుకుంటాం, డ్యాన్సులు పెట్టుకుంటాం అని చెప్పి కొంతమంది అడుగుతూ ఉన్నారు. దయించి అటువంటివి ఎటువంటి పర్మిషన్ లేవు. ఒకవేళ అలా కాదని చెప్పి మాకు తెలియకుండా వేసారంటే మాత్రం మీ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయబడతాయి. ఎవరైతే ఆ కేసులు కట్టామో వాళ్ళందరి మీద రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేయడం జరుగుతుందని మన సభాముఖంగా తెలియజేస్తున్నాం. అందరూ కూడా మరొకసారి ఈ ప్రభల తీర్థాలు కానివ్వచ్చు, మన జాతరలు కానివ్వచ్చు, సంక్రాంతి ఫెస్టివల్ కానివ్వచ్చు, అందరూ యావత్ మన కొత్తపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చక్కగా మా పోలీసు వారు కోఆపరేట్ చేసినందుకు ఎటువంటి గొడవలు లేకుండా సక్సెస్ఫుల్గా ఈ ఫెస్టివల్ని మీరందరూ మీ ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేట్ చేసినందుకు అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎటువంటి పరిస్థితుల్లో మీ జాతరలు కానివ్వచ్చు, మీ ఊర్లో ఏ పండగలు కానివ్వచ్చు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీసు కానీ అశ్లీల నృత్యాలు కానీ జరగటానికి ఎటువంటి మేము పర్మిషన్లు ఇవ్వం. మీరు దయించి ఎటువంటి ఇది కూడా మాకు ప్రజలు కూడా చేయొద్దని మా పోలీసు వారి తరఫున కోరుకుంటున్నాం. అలా కాదని కనుక మీరు కనుక చేశారంటే మాత్రం ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదు. వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసులు కట్టి రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.